Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు అంటున్నారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. అవును, మనము దేవునికి ఆలయంగా ఉంటున్నాము కనుక మనము పరిశుద్ధులుగా ఉండాలి. మన దేహముతో ప్రభువును మహిమపరచాలే కానీ పాపము చేయకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవయ్యవ వచనం ప్రకారముగా, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడినవారు కనుక మీ దేహంతో ప్రభువుని మహిమపరచుడి. అవును, ప్రభు యొక్క రక్తములో మనము విలువ పెట్టి కొనబడిన వారము కాబట్టి మరలా మన దేహంతో పాపము చేయక ప్రభువును మహిమపరచాలి, పరిశుద్ధంగా జీవించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.